అవుతుంది. కాలనీ వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ అడవిలో మేము ఉన్నాం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు, మా గురించి ఆలోచించడం లేదు. అయితే మా బతుకులు బా ఇది లేక మాకు సొంతంగా అద్దెలు కట్టుకోలేక ఇన్నంట వచ్చి మేము ఉన్నాం. మాకు రోడ్డులు లేవు, మాకు కాలువలు లేవు, మంచినీళ్ళు లేదు. మంచినీళ్ళు మాకు అవసరమైనప్పుడు తాగడానికి మంచినీళ్ళు లేవు. ఇప్పుడు రోగం వస్తే గబుక్కు నట్టికి పరిగెట్టడానికి మాకు ఆధారం లేదు. ఏంటి గబుక్కును ఒక ఆటో లేదు, ఒక ఇది లేదు, మాకే సౌకర్యం లేదు. ఎవరు చచ్చిపోతే కాష్టాలు లేవు తీసుకెళ్ళడానికి, మాకు ఎవరు రానివ్వరు. ఏంటి మేము ఎక్కడికి వెళ్ళిపోతాం?
ఇక నీళ్ళకే ఇబ్బంది పడుతున్నాం.
నీళ్ళ గురించి చెప్పు.
నీళ్ళకే చెప్తానమ్మా.
నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నావు?
ఇప్పుడు చాలా మాకు తెలిసిన ఎన్ని సంవత్సరాలు బాబు.
ఆ. నీ పేరు?
నా పేరు లక్ష్మి.
నువ్వు ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చావమ్మా?
మాకు తెలియదమ్మా.
మాది మా పేరు నా పేరు గబ్బర్ సింగ్. మేము నేటికి టీజీనగర్ కాలనీకి వచ్చి నేటికి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. మాకు కనీస మౌలిక సదుపాయాలు ఏవీ లేవు. స్టార్టింగ్ ఫస్ట్ వాటర్ నుంచి మాకు ఇక్కడ వాటర్ వచ్చేసరికి నా ఇక్కడ దగ్గర ఐదు ఆరు బోర్లు ఉండేవి తొలి. ఐదు ఆరు బోర్లులోనే మూడు బోర్లు రిపేర్ అయిపోయి నాలుగు బోర్లు కూడా సరిగ్గా వాటర్ అందట్లేదు. కరెక్ట్గా ఏ బోరు కూడదమన్నా ఏ బోరు కాడికి వెళ్ళి కూడదమన్నా నిండా కరెక్ట్ పది బిందెల కన్నా ఏ వాటర్ రావట్లేదు. అలాగని చెప్పేసి ట్యాంకులు కూడా ఇస్తాము. ఆ ట్యాంక్ కూడా వారం పది రోజులకు ఒకసారి వస్తుంది ట్యాంక్. ఇప్పుడు వాటర్ గురించి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. నెక్స్ట్ రోడ్లు కాలువలు కూడా లేవు. నెక్స్ట్ శ్మశాన వాటికి వచ్చేసరికి ఎవరైనా చనిపోతే దాదాపు పది కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి దాన్ని పరిచే పరిచే అవకాశం కూడా వస్తుంది. మాకు ఇవన్నీ మౌలిక సదుపాయాలు కనీసం కలిగించాలని ఇంతవరకు ఏ ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వంలోనే మాకు న్యాయం చేయాలని కోరుకుంటాను. అలాగే స్ట్రీట్ లైట్లు పగలైతే తాగడం నీళ్ళు ఉండట్లేదు, రాత్రి అయితే స్ట్రీట్ లైట్ ఉండట్లేదు. ఇరవై నాలుగు లైట్లు కాలిపోయినాయి కాలిపోయిన చెప్పేసి ఇప్పుడు నేటికి పదిహేను రోజులు అవుతుందని చెప్పేసి ఈ చీకట్లు ఇలాగే ఉంటున్నా కానీ మన మున్సిపల్ నుంచి ఎవరు వచ్చేసి ఇంతవరకు స్పందించలేదు లైట్ల గురించి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంటి పన్ను ఇంటి పన్ను అనేసరికి సంవత్సరానికి ఆరు మాసాలకు ఒకసారి వస్తారు. మా చేత వెయ్యి రెండు వేలు కట్టించుకుంటారు కట్టించుకుంటూ కట్టించుకుంటారు ఏవి అడిగినా చేస్తామంటారు. ఇగో నెక్స్ట్ అదే ఒకటి బోర్లు రిపేర్ అని చెప్పాము మున్సిపల్ ఏఈ గారికి. వాళ్ళు చెప్పిన వెంటనే వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. ఏం సార్ రావట్లేదు అంటే మెటీరియల్ వచ్చి వేస్తామంటారు. మళ్ళీ మేము లెటర్ పెడితే మెటీరియల్ ఇంక రాలేదు, వచ్చిన తర్వాత వేస్తామని అదే మాట చెప్పుకుని వస్తారు ఇంతవరకు. కానీ అంతవరకు మాకు ఏది న్యాయం జరగట్లేదు. మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.